హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నా పేరు సోమశేఖర్, నేను యూట్యూబర్ మరియు Nandyal State Bank life insurance advisor. ముఖ్యంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఈ వీడియోలో మనము చిల్లర కాయిన్స్ అన్నీ కలిపి ఈ మిషన్లో వేస్తాము. అవి సపరేట్ చేస్తుంది. రూపాయలు సపరేటు, రెండు రూపాయలు సపరేటు, ఐదు రూపాయలు సపరేటు, పది రూపాయలు సపరేటుగా మనకు చేసి టోటల్ ఎంతో చెప్తుంది. అదే విధముగా మొత్తము ఏ కాయిన్స్ ఎంత ఉన్నాయో కూడా మనకు అందిస్తుంది. ఇలాంటి మిషన్ ఇప్పుడు మనకు అందుబాటులో కలదండి, మార్కెట్లో కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఎందుకంటే మనకు పది రూపాయల కాగితాలు మనకు అందుబాటులో లేవు, ఇరవై రూపాయల నోట్స్ కూడా అందుబాటులో లేవు. కావున ఇప్పుడు మనం ఎంతసేపు ఉన్న కాయిన్స్ మీద డిపెండ్ అవుతున్నాము కాబట్టి ఇప్పుడు ఈ విధంగా కాయిన్స్ టోటల్ చేసి చూపించే మిషన్లు మనకు బ్యాంకుల్లో కానీ తర్వాత వ్యాపార సంస్థల్లో కానీ అందుబాటులోకి వస్తున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఒకసారి మనకు అంత అయిపోయిన తర్వాత ఏ బాక్స్కు ఆ బాక్స్ సపరేట్ కూడా చూసి అందులో కాయిన్స్ మనం చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి సదుపాయము మనకు టెక్నాలజీని మనకు అందించినటువంటి శాస్త్ర వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. Thank you అండి, thank you very much.